Hello friends, welcome to Guntur City Properties. తక్కువ బడ్జెట్లో సిఆర్డిఏ అప్రూవ్డ్ ప్లాట్స్ కావాలనుకునే వారికి మంచి పొటెన్షియల్ ఉన్న ఏరియాలో 18 ఎకరాలలో డెవలప్ చేస్తున్నటువంటి న్యూ వెంచర్ రీసెంట్ గా లాంచ్ అయినది. ఇక్కడ గజం 10,000 నుంచి స్టార్ట్ అవుతుంది. ఈ వెంచర్ లొకేషన్ విజయవాడ మచిలీపట్నం 6 లైన్ హైవేకి రోడ్కి అత్యంత చేరువలో ఉంటుంది. పామర్రు ఊరిలో వస్తుంది. విజయవాడ, గన్నవరం ఎయిర్పోర్ట్, మచిలీపట్నం ఏరియాస్కి కేవలం 30 మినిట్స్లో చేరుకోవచ్చు. క్యాపిటల్ ఔటర్ రింగ్ రోడ్కి కేవలం 15 మినిట్స్లోనే చేరుకోవచ్చు. అదేవిధంగా కత్తిపూడి ఒంగోలు హైవేకి కూడా 15 మినిట్స్లో చేరుకోవచ్చు. ఈ వెంచర్కి నియర్ బైలోనే భారత్ ఎలక్ట్రానిక్స్ లిమిటెడ్ కంపెనీ కూడా ఉంటుంది. అంతేకాకుండా కొత్తగా ఏర్పాటు కానున్న మున్సిపాలిటీల్లో పామర్రు నగరం కూడా ఉన్నది. ఇంత మంచి పొటెన్షియల్ ఉన్న ఏరియాలోనే తక్కువ ధరకే ప్లాట్స్ని అందిస్తున్నారు. ఇప్పుడు మీరు చూస్తున్న వెంచర్ మాదిరిగానే డెవలప్మెంట్స్ అనేవి ఉంటాయి. ఈ వెంచర్ యొక్క డెవలప్మెంట్స్ చూసుకున్నట్లయితే ఎంట్రన్స్ ఆర్చ్తో పాటు ప్రతి ప్లాట్కి water tap connection, open drainage system, electricity, layout చుట్టూ 7 feet compound wall, 40, 33 feet black top roads, open function hall, overhead tank, avenue plantation, children's play area, parks లాంటి అన్ని సదుపాయాల్ని కల్పిస్తూ కేవలం గజం 10,000 రూపాయలకే అందిస్తున్నారు. వెంటనే ఇల్లు నిర్మించుకునేందుకు అనుకూలంగా ఈ వెంచర్ ఉంటుంది. సైట్ విజిటింగ్ కోసం స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్కి కాల్ చేసి విజిట్ చేయగలరు. సైట్ విజిటింగ్కి ఎటువంటి ఛార్జెస్ ఉండవు.